Welcome to Nalla News Channel. నూతన ఫ్లైఓవర్ను ప్రారంభించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. ఫ్లైఓవర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని గచ్చిబౌలి డివిజన్లో గల గోపన్పల్లి తండాలో సుమారు ఇరవై ఎనిమిది కోట్ల వ్యయంతో వై ఆకారంలో నిర్మించిన ఆర్ఎన్బి రేడియల్ రహదారి ఫ్లైఓవర్ను ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ తదితర డివిజన్ల కార్పొరేటర్లతో కలిసి లాంఛనంగా ప్రారంభించిన శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి వేద పండితులచే నిర్వహించిన ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొని అనంతరం రిబ్బన్ కట్ చేసి ఫ్లైఓవర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు ఇరవై ఎనిమిది కోట్ల వ్యయంతో వై ఆకారంలో నిర్మించిన ఫ్లైఓవర్ గచ్చిబౌలికి వెళ్లే IT ఉద్యోగులతో పాటు గోపన్పల్లి, తెల్లాపూర్, నల్లగండ్ల, కొల్లూరు వాసుల ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయని అన్నారు. రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో పివి రావు నిర్మాణ సంస్థ ఈ వంతెన నిర్మాణం చేపట్టిందని పేర్కొన్నారు. వై ఆకారంలో ఒకవైపు వెళ్లేందుకు మాత్రమే వీలుండే విధంగా ఈ వంతెన నిర్మాణం చేపట్టారని అన్నారు. Regional ring road, Musi river మరిన్ని అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నామని వివరించారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంను అభివృద్ధి పథంలో నిలుపుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తదితర డివిజన్ల గౌరవ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు రాజు యాదవ్, మాజీ కౌన్సిలర్ మోహన్ గౌడ్, మాజీ కౌన్సిలర్ రవీందర్ రావు, ప్రధాన కార్యదర్శి రవీందర్ గౌడ్, రవి యాదవ్, కొయ్యడ లక్ష్మణ్ యాదవ్, రాజు, నయీం, రవీందర్, సురేష్, వినయ్ తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు మూసీని మనం అభివృద్ధి చేసుకుంటాం. అదేవిధంగా తొందరలోనే రీజనల్ రింగ్ రోడ్డు పనులను ఏర్పాటు చేసుకొని ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు అన్ని రేడియల్ రోడ్స్ ను అభివృద్ధి చేసి మన నగరాన్ని ఇంకా విస్తరించే విధంగా ఇవాళ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల హైదరాబాద్ కోర్ అర్బన్ ఏరియా కింద ఇవాళ మనం అభివృద్ధి ప్రణాళికలు రచించినాం. అందుకే ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న హైదరాబాదును కోర్ హైదరాబాద్ గా నిర్ణయించి దాన్ని మొత్తానికి కబ్జాలను నియంత్రించడానికి, నీటి ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోతుంటే తొలగించడానికి, ట్రాఫిక్ సమస్యల్ని తగ్గించడానికి హైడ్రా అని ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసినాం. హైదరా ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్యలో సెమీ అర్బన్ అంటే పెరి అర్బన్ కింద ఇతర ప్రాంతాలను అభివృద్ధి చేసి ఫార్మా క్లస్టర్స్ ను, అదే విధంగా శాటిలైట్ టౌన్షిప్లను అభివృద్ధి చేసి ఈ రోజు నగరాన్ని విస్తరించడానికి కావాల్సిన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. మీరందరి సహకారం ఉండాలి, అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి. ఇంత వర్షం వచ్చినా మీరందరూ ఇక్కడ నిలబడి ఏ విధంగా అండగా నిలబడ్డారో రాబోయే పది సంవత్సరాలు ఈ నగరాన్ని విశ్వ నగరంగా చేయడానికి చేస్తున్న ప్రణాళికలకు మీ సహకారం ఉండాలి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా.
గౌరవనీయులైన ముఖ్య అతిథి ఆనరబుల్ సీఎం గారు రైతుల కోసం రాష్ట్ర
వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ రావడం చాలా సంతోషంగా ఉంది. వారికి ప్రత్యేకంగా సభాముఖంగా శేర్లింగంపల్లి ప్రజానికం తరఫున ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి, రెవెన్యూ మంత్రి వర్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే గౌరవ పెద్దలు, మిత్రులు, మన శ్రేయభిలాషి ఆర్ఎంటీ మంత్రివర్యులు కోమటిరెడ్డి, అలాగే మీ అందరికీ కూడా తెలుసు. శేర్లింగంపల్లి ప్రజలు ఒకటే కోరుకున్నారు, అభివృద్ధి చేయం, అభివృద్ధితోనే ముందుకు పోతాం, సమస్యలన్నింటినీ పరిష్కరించి.